మా ప్రతినిధి వసంత్ ఉన్నారు మరింత సమాచారం అందించడానికి లైవ్ లో. వసంత్, ప్రస్తుతం బస్ యాత్ర ఎక్కడుంది? ఈ ఘటనకు సంబంధించి వైసీపీ నేతలు ఏమంటున్నారు? అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర రాళ్లదాడి జరిగిన అనంతరం కొనసాగుతూనే ఉంది. అయితే ప్రస్తుతం సెక్యూరిటీ మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రోడ్ షో కొనసాగించవద్దంటూ కూడా చెప్పినప్పటికీ కూడా ఆయన రామవరప్పాడు రింగ్ వరకు కూడా రోడ్ షోను కొనసాగిస్తూనే వచ్చారు. ఆ తర్వాత ప్రసాదంపాడు, ఎనికేపాడు మీదుగా ఆయన ఇటు కేసరపల్లి చేరవలసి ఉంటుంది. అయితే ప్రస్తుతం భారీగా జనసందోహం, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలు తరలి వస్తూ ఉండటంతో పోలీసులు కూడా అదుపు అదుపు చేయలేనటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే సెక్యూరిటీ పోలీసులు మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డికి సర్ది చెప్పి ఆయన్ని బస్సు లోపలికి పంపారు. ప్రస్తుతం ఎడమ కంటికి కుడి బొమ్మ పైన కనుగాయం కావడంతో ఆయనకు బ్యాండేజ్ వేశారు పైన, తర్వాత స్టిచ్చెస్ పడతాయని పోలీసులు కూడా ఇటు డాక్టర్లు కూడా చెప్తాను. పోలీసులు కూడా ఆయనకు నచ్చజెప్పి బస్సు లోపలికి పంపించే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయన బస్సు యాత్ర కొనసాగుతుంది. బస్సులోనే ఆయన ప్రజలకు అభివాదం చేస్తూ తన బస్సు యాత్రని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కొనసాగుతూ ఉంది. ఎనికేపాడు దాటి మరికొద్ది సేపట్లో ఇటు గూడవల్లి అంటే తాను ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు చేయబోతున్నటువంటి కేసరపల్లి ఉందో అక్కడికి వెళ్ళబోతున్నారు. ప్రస్తుతం పోలీసులు ఆంక్షలు, సెక్యూరిటీ కూడా చెప్తూ ఉన్నారు. ఆయన రోడ్ షో కొనసాగించవద్దని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆయన బస్సు లోపలికి వెళ్ళారు. ప్రజలకు అభివాదం చేస్తూనే ఆయన బస్సు యాత్రని కొనసాగిస్తారు. ప్రస్తుతం మనం లైవ్లో చూడొచ్చు, భారీ సంఖ్యలో ప్రజలు కూడా తరలి వస్తున్నారు.
అంటే వసంత్ వసంత్ యాక్చువల్లీ వసంత్ షెడ్యూల్ ప్రకారం అయితే ఇప్పుడు ఎప్పటి వరకు అయిపోవాలి?
ఇటు పార్టీ శ్రేణులు కూడా తరలి వస్తూ ఉన్నారు.
యాక్చువల్లీ ఇప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నారు? ఎంత సేపట్లోగా బస్ యాత్ర అయిపోతుంది? కేసరపల్లి బైపాస్కి ఎంతలోగా చేరుకుంటారు?
ప్రస్తుతం షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే ఆయన కేసరపల్లి చేరుకోవాల్సి ఉంది. అయితే విజయవాడ నగరంలోకి ఆయన బస్సు యాత్ర ఎంటర్ అయిన నాటి నుంచి కూడా ఇటు తూర్పు, సెంట్రల్ రెండు నియోజకవర్గాల పరిధిలో భారీగా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు తరలివచ్చారు, ప్రజలు తరలివచ్చారు. అడుగడుగునా కూడా ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఇటు ఎక్స్కవేటర్లు భారీ గజమాలతోటి ఆయనకు అభి ఆయనకు సన్మానం చేసే ప్రయత్నం చేశారు. పూల జల్లులు ఆయన పైన కురిపించే ప్రయత్నం చేశారు. ప్రజలంతా కూడా ఆయన బస్సు పైకి వచ్చి అభివాదం చేయాలని కోరుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన బస్సు యాత్రను మొత్తాన్ని కూడా రోడ్ షో అంటే స్పెసిఫిక్గా కొన్ని ఎంపిక చేసినటువంటి ప్రాంతాల్లోనే రోడ్ షోలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రజలు భారీగా తరలి వస్తూ ఉండటం, ఇటు పార్టీ నేతలను, పార్టీ ఎవరైతే ప్రస్తుతం అభ్యర్థులుగా బరిలో ఉన్నారో వారిని కోరుతూ ఉన్నారు. నేరుగా బస్ పైకి వచ్చి అభివాదం చేయాలని కోరుతున్నటువంటి నేపథ్యంలో ఆయన బస్ పైన అభివాదం చేస్తూనే రోడ్ షో కొనసాగిస్తూ రెండు నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ఇటు వారధి ఎంటర్ అయిన నాటి నుంచి కూడా అలాగే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ షెడ్యూల్ ప్రకారం ఈ పాటికి ఆయన కేసరపల్లి చేరాల్సి ఉన్నప్పటికీ కూడా భారీగా తరలి వస్తున్నటువంటి ప్రజలు, పార్టీ శ్రేణులు, కార్యకర్తల విజ్ఞప్తి మేరకు ఆయన రోడ్ షోతో వస్తూ ఉన్నారు. అందుకారణంగానే ప్రస్తుతం కొంత ఆయన షెడ్యూల్ ప్రకారం డిలే అయిందని పార్టీ శ్రేణులు కూడా చెప్తున్నాయి. అయితే ప్రస్తుతం రాళ్లదాడి జరిగిన తర్వాత ఆయన ఎడమ కంటికి గుడిబొమ్మ కనుబొమ్మ పైన గాయం జరిగింది. ప్రస్తుతం వెను వెంటనే అక్కడ ఉన్నటువంటి డాక్టర్ హరికృష్ణ ఆయనకు ప్రాథమిక చికిత్స చేశారు. ఆ కనుబొమ్మకు పైన ప్రాథమిక చికిత్స చేసి బ్లీడింగ్ అవుతున్నటువంటి క్రమంలో దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం కూడా ఆయన చేశారు. అనంతరం రామవరప్పాడు రింగ్ వరకు కూడా ఆయన బస్సు యాత్రతో వచ్చారు. అయితే మనం టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ స్క్రీన్ పైన లైవ్లో కూడా చూస్తూ ఉన్నాం. ఆయన అభివాదం చేస్తూనే బస్సు యాత్రని కొనసాగిస్తున్నారు. దాదాపు ఇటు విజయవాడలో ఈ ఘటన జరిగింది. దాబాకొట్లో సెంటర్కి సమీపంలో, అంటే గంగానమ్మ గుడి ఉంటుంది, గంగానమ్మ గుడికి సమీపంలోనే ఈ ఘటన జరిగింది. ఘటన జరిగిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి అభివాదం చేస్తూ ప్రజలకు, అంటే ప్రాథమిక చికిత్స అనంతరం మనం లైవ్లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. ఆయన ఎడమ కంటికి కనుబొమ్మ పైన మనం లైవ్లో కూడా చూస్తున్నాం. ఆయన గాయమైనప్పటికీ కొంత స్వెల్లింగ్ కూడా వచ్చింది, అంటే వాపు కూడా ఏర్పడింది. ఏర్పడినప్పటికీ కూడా దాన్ని అది దాన్ని తట్టుకుంటూనే ప్రస్తుతం ఆయన బస్సు యాత్రని కొనసాగిస్తున్నారు. దాదాపుగా మనం లైవ్లో కూడా చూడొచ్చు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. వాళ్ళందరికీ అభివాదం చేస్తూనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన బస్సు యాత్రని కొనసాగిస్తున్నారు. ఎవరు కూడా ఊహించలేదు ఇటువంటి ఘటన జరుగుతుందని కానీ, లేకపోతే ఇటువంటి దాడి చేస్తారని కానీ, లేకపోతే పైకి రాళ్ళు విసురుతారని కానీ ఎవరు కూడా ఊహించలేదు. ఊహించినటువంటి ఘటనతో ఒక్కసారిగా హఠాత్ పరిమాణానికి ఆ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ఒక్కసారిగా గురయ్యారు. వెను వెంటనే దాడి జరిగిన వెంటనే కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తక్షణమే వెంటనే ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా చూశారు. తక్షణమే బస్సు దిగి వెళ్ళాలని సూచించినప్పటికీ కూడా ఆయన వెంటనే పక్కనటువంటి హరికృష్ణ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన గాయం గాయమైంది. గాయమైన వెంటనే బ్లీడింగ్ అవుతుంది. ఆయనకు ప్రాథమిక చికిత్స చేసి అక్కడి నుంచి బస్సులోకి తీసుకొని వచ్చే ప్రయత్నం చేశారు. తర్వాత రోడ్ షోలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. గాయమైన కూడా ఆయన తన యాత్రని కొనసాగిస్తున్నారు. మనం లైవ్లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. పార్టీ శ్రేణులు, కార్యకర్తలు కూడా పెద్ద మొత్తంలో తరలి వచ్చారు. పెద్ద మొత్తంలో తరలి వచ్చినప్పటికీ కూడా పోలీసులు వారిని అదుపు చేస్తూనే తన బస్సు యాత్రని కొనసాగించే ప్రయత్నం పోలీసులు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు ఇటు తనను చూసేందుకు పార్టీ శ్రేణులు, కార్యకర్తలు వస్తున్నారు. షెడ్యూల్ ప్రకారం ఇక్కడికి చేరుకోవడానికి సమయం పడుతుంది. అయినప్పటికీ కూడా వారంతా కూడా ఆయన కోసం వేచి చూస్తున్నారని భావించిన సీఎం జగన్ వారికి నచ్చ నచ్చ చెప్తున్నారు. మనం చూడొచ్చు, వారందరినీ కూడా బతిమాలుతున్నారు. వారిని ఎక్స్క్యూజ్ చేయమని, అంటే సమయం పడుతుంది, దయచేసి మన్నించండి, మీరు తప్పుకోండి అంటూ కూడా ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నారు. సైడ్ ఇవ్వండి, బస్సు వెళ్ళించి వెళ్ళనిచ్చే ప్రయత్నం చేయండి అంటూ కూడా సీఎం జగన్ కోరుతున్నటువంటి పరిస్థితి మనకి లైవ్లో కనిపిస్తూ ఉంది. మహిళలను కూడా కోరుతూ ఉన్నారు. కొంతమంది మహిళలు కూడా ఎదురుగా ఆయనకి బస్సుకు అడ్డంగా నిల్చొని రోడ్ షోలో పాల్గొనాలని కోరుతున్నారు, బస్సు పైకి రావాలని కోరుతూ ఉన్నారు. అడుగుతున్నటువంటి నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. దాదాపు ఇటు కేసరపల్లి ఏదైతే ఆయన స్టే చేయాల్సినటువంటి పాయింట్ ఉంటుందో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి ఈ పాటికే చేరుకోవాల్సి ఉంటుంది. రేపు ఉదయం ఇప్పటికే షెడ్యూల్ వచ్చినప్పుడు వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి రేపు బహిరంగ సభలో పాల్గొనాల్సి ఉంది. సో ప్రస్తుతం ఆ ఆ సమయానికి రీచ్ కావాలి అంటే కనుక ఎర్లీగా ఇప్పటికే షెడ్యూల్ ప్రకారం ఫిక్స్ చేసినటువంటి పాయింట్కి చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఆయన రెడీ అవ్వాల్సి ఉంటుంది. కానీ సమయం మించిపోవడం, మరోవైపు పార్టీ శ్రేణులు కార్యకర్తలు తరలి రావడంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. రోడ్ షోలో వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. ప్రజలకు అభివాదం చేస్తున్నారు. వారిని కొంత సైడ్ ఇవ్వండి, బస్సు వెళ్ళనిచ్చే ప్రయత్నం చేయండి, సమయం లేదు, అక్కడికి రీచ్ అవ్వాలంటూ కూడా వారిని రిక్వెస్ట్ చేస్తున్నారు. వారికి అభివాదం చేస్తూ బస్కి సైడ్ ఇవ్వండి, బస్సుని వెళ్ళనివ్వండి అంటూ కూడా వారందరినీ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. అంటే దాడి జరుగుతుందని ఎవరు కూడా ఊహించలేదు. హఠాత్ పరిణామంగా ఇటు సెక్యూరిటీ కానీ పార్టీ శ్రేణులు కానీ పోలీసులు కానీ చెప్తున్నాయి. రెగ్యులర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివాదం చేస్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు, తన బస్సును నిలిపివేసి వారితో నేరుగా మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. కానీ ఇటువంటి ఘటన జరుగుతుందని కానీ, ఒకవైపు సు ఇటువంటి ఘటన పునరావృతం అవుతుందని కానీ ఎవరు కూడా ఊహించలేదు. కానీ ఒక్కసారిగా జరిగినటువంటి ఘటనతోటి ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ మొత్తం కూడా షాక్కు గురయ్యారు. పార్టీ శ్రేణులు కూడా షాక్కు గురైనటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా తన బస్సు యాత్రను అంటే రోడ్ షోను ముగించుకొని బస్సు యాత్రలో అభివాదం చేస్తూనే వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక్కసారిగా అంటే ఆయన రాయలసీమ నుంచి కూడా మనం టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా ఆయన పాద ఆయన బస్సు యాత్రని క్యారీ చేస్తూ ఉన్నాం. ప్రజలతో మమేకమవుతున్నటువంటి ప్రతి సన్నివేశాన్ని కూడా మనం చూపిస్తూ ఉన్నాం. ప్రజల బాధలు ఆయన తెలుసుకున్నటువంటి ఘటన కూడా మనం వివరించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ ఎక్కడో కూడా ఇటువంటి ఘటనలు చోటు చేసుకోలేదు. అంటే కడప, కర్నూలు అంటే ఉమ్మడిగా ఉన్నటువంటి చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు ఈవెన్ చూసాం మనం. రాజధాని ప్రాంతంగా ఉన్నటువంటి మంగళగిరి, ఇటు తుళ్ళూరు మండలాల పరిధిలో ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి సిచ్యువేషన్ మనం గమనించాం. కానీ ఇటువంటి ఘటన జరుగుతుందని ఎవరు కూడా ఊహించలేదు. ఒక్కసారిగా విజయవాడలోకి రావడం, షెడ్యూల్ ప్రకారం ఆయన బస్సు యాత్ర కొనసాగుతూనే ఉంది. అయినప్పటికీ కూడా ఒక్కసారిగా ఈ దాడి ఘటన జరగడంతో పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనం లైవ్లో కూడా చూడొచ్చు, తన బస్సు యాత్రలో ప్రజలందరికీ అభివాదం చేసుకుంటూ వారిని కన్విన్స్ చేస్తూనే తన బస్సు యాత్రని కొనసాగిస్తున్నారు. మనం ఆయన ప్రజలతోటి అభివాదం చేసుకుంటూ ప్రజలతో మాట్లాడుతూ వెళ్తూనే ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఆయన నైట్ స్టే పాయింట్ కేసరపల్లి ఏదైతే ఉందో అక్కడికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే రామవరప్పాడు రింగ్, అలాగే రామవరప్పాడు విలేజ్, ఎనికేపాడు, ప్రసాదంపాడు గ్రామాలను దాటుకొని మరికొద్ది సేపట్లోనే ఆయన నైట్ స్టే చేసే పాయింట్ ఏదైతే కేసరపల్లి విలేజ్ ఉందో ఆ విలేజ్ దగ్గరికి సీఎం జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతూ ఉన్నారు. అయితే ఇటువంటి ఘటన జరుగుతుందని ఎవరు కూడా ఊహించలేదు. రాళ్లదాడి జరుగుతుందని ప్రస్తుతం పోలీసులు కానీ సెక్యూరిటీ కానీ ఎలర్ట్గానే ఉన్నారు. ఒక్కసారిగా గుంపులోకి వచ్చినటువంటి కొంతమంది యువకులు రాళ్ల దాడి చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. ఆ ప్రాంతంలో ఎవరెవరు ఆ సమయంలో ఉన్నారు, ఆ సమయంలో రాళ్లతో ఎవరు దాడికి పాల్పడ్డారు అనేది గమనించారు. ప్రస్తుతం రాయి విసిరినటువంటి ఘటనలో ఎవరున్నారనేది పోలీసులు గుర్తించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సరిగ్గా సీఎం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి మరి ఈ రాయి విసిరినట్టుగా కూడా పోలీసులు గుర్తించ గుర్తించినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. అయితే ఎవరు ఈ రాయి విసిరారు, ఎవరు ఈ దాడికి పాల్పడ్డారు, ఎవరు ఈ ఘటనలో పాల్పంచుకున్నారు, ఎవరు ఈ రాయి విసిరినటువంటి వ్యక్తులు ఉన్నారని గుర్తించే ప్రయత్నం ఇటు పోలీసులు సెక్యూరిటీ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఇటు ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో వెంటనే పోలీసులు కూడా ఎలర్ట్ అయ్యి సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇటు ప్రాథమిక చికిత్స చేసి ఆయన్ను తక్షణమే అక్కడి నుంచి బస్సు కిందకి దింపి ప్రాథమిక చికిత్స చేసి అనంతరం బయటికి పంపించే ప్రయత్నం చేసి తర్వాత బస్సులోకి ఎక్కించారు. ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర అయితే కొనసాగుతున్నాం. ప్రజలకు అభివాదం చేస్తూనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన బస్సు యాత్ర అయితే కొనసాగుతూనే ఉంది.